నరసింహారెడ్డి విజృంభణతో భయకంపితులైన బ్రిటిషర్లు ప్రతీకారం కోసం వేచిచూశారు. నరసింహారెడ్డి ఆచూకీ చెప్పిన వారికి 5,000 రూపాయలు, సజీవంగా గాని నిర్జీవంగా గాని పట్టించిన వారికి 10,000 రూపాయలు బహుమతిని ప్రకటించారు. అయినా నరసింహారెడ్డి ఆచూకీ తెలియకపోవడంతో ఆయన భార్యాబిడ్డలను బ్రిటిషర్లు బంధించారు. వారి చెర నుంచి తన కుటుంబాన్ని నరసింహారెడ్డి రక్షించుకోవడంతో బ్రిటిష్ సైనికులు గ్రామాలపై దాడి చేశారు. కనపడ్డవారందరినీ హింసించారు. మహిళలపై అత్యాచారాలు చేశారు. నరసింహారెడ్డి తన ప్రజల కోసం లొంగిపోవడానికి సిద్ధపడ్డాడు. 1856 అక్టోబర్ 6న నరసింహారెడ్డి ఆచూకీని బ్రిటిషర్లు కనుగొన్నారు. నల్లమల అటవీ ప్రాంతంలోని రామభద్రునిపల్లె సమీపంలోని గుట్టపై ఉన్న జగన్నాథాలయంలో ఉన్నాడని తెలుసుకున్న బ్రిటిష్ సైన్యం దాన్ని చుట్టుముట్టారు. బ్రిటిష్ సైన్యం కొండపైకెక్కడానికి ప్రయత్నించగా నరసింహారెడ్డి సైన్యం ఎదురొడ్డింది. ఈ యుద్ధంలో కెప్టెన్ నార్టన్ మరణించగా బాగా గాయపడిన నరసింహారెడ్డిని బ్రిటిషర్లు బంధించారు. అనంతరం ఆయనకు బ్రిటిష్ ప్రభుత్వం ఉరిశిక్ష విధించింది.